Praise lord. మరొకసారి మీ ముందుకు రావడానికి దేవుడు చూపించిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును గాక. యాకోబు నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఈ విధంగా లిఖింపబడి ఉంది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకి వచ్చును. అవును, దేవుని దగ్గరికి మనం రావాలి. మనం దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు మన కష్ట సమయాల్లో మన దగ్గరికి వస్తాడు. మనం దేవుని దగ్గరికి ఎందుకు రావాలి అంటే నెహేమియా ఆరు పదిహేనులో ఈ విధంగా లిఖింపబడి ఉంది. నెహేమియా దేవుని సహాయంతో యాభై రెండు దినములలో యెరూషలేము యొక్క ప్రాకారములు కట్టెను అని ఉంది. ఇక్కడ దేవుని సహాయంతో నెహేమియా యెరూషలేము యొక్క పాడైపోయిన గుమ్మములను ప్రాకారములను కట్టాడని ఉంది. ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో దేవుడు మనకు యాభై రెండు వారములను అనుగ్రహించాడు. మనకు యాభై రెండు వారములు ఈ సంవత్సరంలో మనం కలిగి ఉన్నాం. ఒక వారం ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. మిగతా యాభై ఒక్క వారాలు మనం కలిగి ఉన్నాం. ఈ యాభై ఒక్క వారాలలో దేవుడు పాడైపోయి ఉన్న మన కుటుంబ జీవితాలను, పాడైపోయి ఉన్న మన జీవితాలను, పతనమైపోతున్న జీవితాలను కట్టడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎప్పుడు ఆయన మన జీవితాలను కడతాడయ్యా అంటే, ఎప్పుడైతే మనం దేవుని సన్నిధికి వస్తామో అప్పుడు ఆయన మన జీవితంలో అద్భుతం చేయడానికి ఆయన చాలినవాడు. నెహేమియా దేవుని యొక్క సహాయంతో, దేవుని యొక్క తోడుతో యెరూషలేము యొక్క పాడైపోయిన గుమ్మములను కట్టగలిగాడు. మనం దేవుని యొక్క సహాయంతో, దేవుని యొక్క సన్నిధితో మన పాడైపోయిన జీవితాలను, మన కుటుంబాలను మనం కట్టుకుంటకు ఇది సమయము. ఎందుకు దేవా నన్ను ఆశీర్వదించట్లేదు? ఎందుకు ప్రభువా నన్ను దీవించట్లేదు? నా పొరుగు వారిని దీవిస్తున్నావు, నా కుటుంబ సభ్యులను ఎందుకు దీవించట్లేదు? అందరు బాగున్నారు, నేను మాత్రమే దరిద్రునిగా ఎందుకు పనికిరాని వాడిగా మారిపోతున్నాను దేవా అంటే, ఇక్కడ తప్పు దేవునిది కాదు, మనదే. యథార్థవంతులను దీవించడానికంట యెహోవా కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తూ ఉందంట. మనం యథార్థంగా జీవిస్తున్నామా? మనం నీతిగా జీవిస్తున్నామా? దేవుడు మెచ్చే జీవితం మన జీవితంగా ఉంటుందా? ఒక్కసారి మనం ఆలోచించాలి. మనం ఎంతో ప్రయాసపడుతూ ఉంటాం, ఎంతో వేదన చెందుతూ ఉంటాం, కానీ ఆ ప్రయాసకు తగిన ప్రతిఫలం మనం చూడలేకపోతున్నాం. దానికి కారణం ఏంటంటే మనం దేవుని దగ్గరికి రావటం లేదు కాబట్టి. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో ఈ విధంగా లిఖింపబడి ఉంటుంది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని. మనం దేవుని దగ్గరికి ఎప్పుడైతే వెళ్తామో అప్పుడు ఆయన ఏం చేస్తారంటే మన మీద ఉన్న ప్రతి విధమైన భారాన్ని, సులభంగా చిక్కులు పెట్టే పాపాన్ని మన నుంచి వేరు చేస్తారంట. మన మీద ఉన్న భారం తొలగించబడినప్పుడు దేవుని సన్నిధిలో మనం విశ్రాంతిని పొందుకుంటాం. దేవుని సన్నిధికి రావడం ద్వారా మనం ఏం పొందుకుంటామయ్యా అంటే, మన మీద మనం కలిగి ఉన్న భారాన్ని మనం దూరపరచుకోగలుగుతాం, మనలో ఉన్న పాపాన్ని వేరు చేసుకోగలుగుతాం. అపజయాల గుండా వెళ్తున్నా, ఆర్థిక నష్టాల గుండా వెళ్తున్నా, కుటుంబ బాధల గుండా వెళ్తున్నా దేవుని సన్నిధిలో శ్రేష్టమైన జవాబు ఉందంట. ఆయన మన భారాలను తొలగించి మనకు విశ్రాంతిని దయచేయడానికి సమర్థుడు.
యోహాను ఎనిమిది పన్నెండులో ఈ విధంగా లిఖింపబడి ఉంది, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించు వారు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి సంచారం చేస్తారని ఉంది. మన దేవుడు వెలుగై ఉన్నాడు, కానీ మనం చీకటిలో ఉన్నాం. దానికి కారణం ఏంటంటే మనం దేవుని సన్నిధికి వెళ్ళలేకపోవటమే. ఏముంది, మందిరానికి వెళ్ళకపోతే ఏమవుతుంది? కాదు, దేవుని సన్నిధికి మనం వెళ్ళినప్పుడు మాత్రమే దేవుడు మన జీవితంలో అడుగు పెడతాడు. అప్పుడే మనం జీవితంలో విజయాన్ని మనం పొందుకుంటాం. అప్పటి వరకు మన జీవితంలో అలుముకొని ఉన్న చీకటి మన నుండి వేరు చేయబడుతుంది. దేవుని యొక్క జీవపు వెలుగులో మనం నడవగలుగుతాం. కాబట్టి దేవుని సన్నిధిలో మనం అడుగు పెట్టినప్పుడు ఏమవుతుందంటే, జెఫన్యా రెండవ అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాలు ఈ విధంగా లిఖింపబడి ఉంది. ఉగ్రత దినము రాకమునుపే, యెహోవా యొక్క కను కను దృష్టి నీ మీద పడక మునిపే, నీ పాపములకు దేవుడు లెక్క చూడక మునిపే నీవు దేవుని దగ్గరికి రావాలంట. దేవుని దగ్గరికి వస్తే ఏమవుతుంది బ్రదర్ అంటే, జెఫన్యా రెండు మూడులో ఈ విధంగా లిఖింపబడి ఉంది, నీవు ఉగ్రత దినమందు దాచబడతావు అని. మన పాపముల నిమిత్తం, మన అతిక్రమముల నిమిత్తం ప్రభువైన యేసుక్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితం కల్వరి శిలువలో మరణించాడు. ఆయన మరణించి ఆయన చిందించిన రక్తం ద్వారా నీవు నేను చేసిన ప్రతి పాపము ప్రాయశ్చిత్తంతో చెందించబడింది. కాబట్టి మనం యొక్క పాపంలో జీవించవలసిన అవసరం లేదు. దేవుని యొక్క వెలుగులో, జీవపు వెలుగులో సంచరించాలని దేవుడు ఆశపడుతున్నాడు. దేవుడైతే ఆశపడుతున్నాడు, కానీ ఆశ తీరట్లేదు. ఎందుకంటే మనం దేవుని సన్నిధికి దూరంగా జీవిస్తున్నాం. ఎప్పుడైతే మనం దేవుని సన్నిధికి దగ్గరగా వెళ్తామో అప్పటి వరకు మన జీవితంలో ఉన్న ప్రతి దరిద్రత మనల్ని విడిచి వెళుతుంది. దేవుని సన్నిధికి వెళితే దేవుడిచ్చే ఆశ్చర్యకరమైన జవాబులను మనం పొందుకుంటాం. కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మాత్రమే ఆయన దయచేసే ఆ యొక్క దైవ దీవెనలను మనం పొందుకుంటాం, మనం ఆశీర్వదించబడతాం. అందరికీ ఆశ ఉంటుంది, నేను ఆశీర్వదించబడాలి. అందరికీ ఆశ ఉంటుంది, నేను దీవించబడాలి. అందరికీ ఆశ ఉంటుంది, అందరిలో నాకు మంచి పేరు ఉండాలి. కానీ ఎప్పుడైతే మనం దేవుణ్ణి కలిగి ఉంటామో, యోసేపు దేవుణ్ణి కలిగి ఉన్నప్పుడు తను ఒక దేశానికి ప్రధానమంత్రిగా ఎన్నుకోబడ్డాడు. దావీదు దేవుణ్ణి వెంబడించినప్పుడు, దావీదుకు దేవుడు తోడే ఉన్నప్పుడు ఒక దేశానికి రాజుగా మార్చబడ్డారు. సమూయేలు చిన్న వయసులోనే దేవుని స్వరం వినినప్పుడు దేవుని యొక్క యాజకునిగా, రాజులను సైతం అభిషేకించే యాజకునిగా నిలబెట్టబడ్డాడు. ఈ దినం నుండి మనం దేవుని సన్నిధికి వెళ్దాం, దేవుని సన్నిధిలో విన్నవిద్దాం, మన యొక్క ప్రతి భారాన్ని దేవుని సన్నిధిలో విడిచిపెడదాం, ఆయన దయచేసే విశ్రాంతిని పొందుకుందాం. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయడం ద్వారా మన జీవితంలో మనం విజయం పొందుకోలేం, కానీ అపవాది చేతుల్లోకి మనం చేర్చబడతాం. తద్వారా వాడు మన జీవితాన్ని నాశనం చేస్తాడు. మన జీవితం ఎంతో విలువైనది. ఇది దేవుడిచ్చిన గొప్ప బహుమానము. నా దేవా, నా దేవా, నన్ను ఆశీర్వదించు, నన్ను దీవించు, నేను ఎంతో ప్రార్థన చేస్తున్నాను, ఎంతో వేదన పడుతున్నాను, నా మొర ఎందుకు వినట్లేవు అంటే నీవు దేవుని సన్నిధికి రావట్లేవు, నీ ఆత్మ దేవుని సన్నిధికి రావట్లేదు.
కాబట్టి ఈ దినం నుండి దేవుని సన్నిధికి వెళ్దాం, ఆయన సన్నిధిలో ఆయన్ని వేడుకుందాం, ఆయన దయచేసి శ్రేష్టమైన జవాబులు పొందుకుందాం. తద్వారా విశ్రాంతిని పొందుకొని శ్రేయస్కరమైన శ్రేష్టమైన జీవితాన్ని దేవుడు అనుగ్రహించి శ్రేష్టమైన జీవితాన్ని పొందుకుందాం. Thank you. May God bless you.